Shri Kanaka Mahalakshmi జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, శత్రు వశీకరణ, వివాహం, సంతానం ఆలస్యం అవడం, విడాకులు, కోర్టు సమస్యలు, ధనం, బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా 100% రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Ramaraju, cell number 9059912955.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. రానున్న 5 రోజుల్లో ధనుసు రాశి వారి జీవితంలో జరగబోయేది ఇదే. ధనుసు రాశి వారు ఎన్నడూ చూడని మార్పులను చూడబోతున్నారు. ధనుసు రాశి వారి జీవితంలో అనుకోని పెను మార్పులు సంభవించబోతున్నాయి. ధనుసు రాశి వారు మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. ధనుసు రాశి వారికి రానున్న 5 రోజుల్లో శుక్రుడు బలం ఉండటం వల్ల ప్రశాంతత, ఏకాంతం కలుగుతాయి. వీరి జీవితంలో ఆకర్షణ మరియు వ్యక్తిగత ఆకర్షణ పెరుగుతుంది. బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడం ఆత్మ పరిశీలనను ప్రోత్సహిస్తుంది. ఈ సమయంలో మీ తెలివితేటలు మరియు కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. ఈ సమయంలో సూర్యుడు ఆర్థిక లాభాలను, కుటుంబ వృద్ధిని ఇస్తే తర్వాత కర్కాటక రాశికి మారాక ఖర్చులను, ఆరోగ్య సమస్యలను ఇస్తాడు. మీ రాశిలోని కుజుడు మీ శక్తిని, ధైర్యాన్ని పెంచుతాడు. మేషరాశిలో గురు రాహువు ఆరోగ్యాన్ని, పనిని ప్రోత్సహిస్తే కుంభరాశిలో శని సంబంధాల ద్వారా సవాలు, పాఠాలు తెస్తాడు. తులారాశిలో కేతువు ఆధ్యాత్మిక జ్ఞానం కోసం అన్వేషణను సూచిస్తుంది. ధనుసు రాశి వారికి శక్తి కూడా ఎక్కువ. ఏదైనా పని చేసినప్పుడు ఆ పని విఫలమైతే నిరాశ చెందకుండా ఎక్కడ తప్పు చేశానా అని ఒకటికి 2 సార్లు ఆలోచించుకొని తమని తాము విశ్లేషించుకొని తమ తప్పును సరిదిద్దుకొని పని పూర్తి చేస్తారు. ధనుసు రాశి వారి యొక్క ప్రవర్తన చేత తమ చుట్టూ ఉండేవారు వీడు అహంకార స్వభావం కలవాడు అని భావిస్తారు. కానీ ధనుసు రాశి వారికి ఏ విధమైన అహంకారం ఉండదు. ధనుసు రాశి వారు అందరిలోనూ యూనిక్గా ఉండాలి అనుకుంటారు. తనకంటూ ఒక గుర్తింపు కావాలని కోరుకుంటారు. ధనుసు రాశి వారు ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయాలి అనుకునే మనస్తత్వం కలిగి ఉంటారు. లేని వారికి సహాయం చేయడానికి ముందంజలో ఉంటారు. ధనుసు రాశి వారితో అందరూ సరదాగా ఉండాలని అనుకుంటారు. ఎప్పుడూ కూడా ఇతరులతో ఎక్కువసేపు గడపాలి అనుకుంటారు. వీరికి హాస్యోక్తి ఎక్కువ. తమ చుట్టూ ఉండేవారిని ఎల్లప్పుడూ ఏదో ఒక సందర్భంలో నవ్విస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ వీరితో ఉండడానికి ఇష్టపడతారు. ఆర్థికంగా ధనుసు రాశి వారికి ఈ సమయం మధ్యమ ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక పరిస్థితులు ఎప్పట్లానే ఉంటాయి. మీరు ఆశించిన విధంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడదు. ఆదాయంలో వృద్ధి ఉంటుంది. చేస్తున్న పనిలో ఆదాయం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనుసు రాశి వారు ఈ సమయంలో ఏవైనా పెట్టుబడులు పెట్టినట్లయితే ఆశించినంత రాబడిని పొందలేరు. తద్వారా కొంత ఆర్థిక ఒత్తిడికి లోనవుతారు. మీకు డబ్బు రావాల్సిన చోట నుండి డబ్బు రాదు. స్థిరాస్తులను కొనుగోలు చేసుకోవాలి అనుకునే ధనుసు రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది.
ఈ సమయంలో మీరు స్థిరాస్తులను కొనుగోలు చేయడం చాలా మంచిది. రానున్న కాలం మీకు స్థిరాస్తులను కొనుగోలు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి అనుకునేవారు ఇన్వెస్ట్ చేయొచ్చు. మీరు ఎంతో కాలంగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఆ సమస్యలన్నీ తొలగిపోయి మీ యొక్క ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఎంత సంపాదించినా డబ్బు నిలకడలేని ధనుసు రాశి వారికి ఈ సమయంలో డబ్బు నిలకడ అనేది పెరుగుతుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిపుణుల సలహాలు తీసుకొని పని ప్రారంభించినట్లయితే ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. అదేవిధంగా ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వీకుల ఆస్తుల కోసం కోర్టు చుట్టూ తిరుగుతూ అనుకూల తీర్పు రాక విసిగి వేసారిపోయిన ధనుసు రాశి వారికి అనుకూలమైన సమయం రానుంది. ఈ సమయంలో మీరు వెళ్ళబోతున్న కోర్టు వాయిదా అనేది మీకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు నుండి వచ్చే తీర్పు మీకు లాభదాయకం చేయనుంది. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు మీవవుతాయి. మీ యొక్క పూర్వీకుల ఆస్తులు అభివృద్ధి చేయడంలో కూడా సఫలీకృతులు అవుతారు. ఉద్యోగ అన్వేషణలో ఉన్నవారికి ఈ నెలలో మంచి ఉద్యోగం లభిస్తుంది. ధనుస్సు రాశి వారికి ఉద్యోగపరంగా ఇది అనుకూలమైన సమయం. ఈ సమయంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయాలనుకునే వారు సఫలీకృతులు అవుతారు. శుక్రగ్రహ అనుగ్రహం కారణంగా మీరు ఎంతో కాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఫలితం దక్కక నిరాశించి ఉన్నట్లయితే ఈ సమయంలో ప్రయత్నించడం ద్వారా మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలనేవి విజయవంతం అవుతాయి. మీరు కోరుకున్న ఉద్యోగం మీకు లభిస్తుంది. చేస్తున్న ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ధనుసు రాశి వారికి ట్రాన్స్ఫర్తో కూడిన ప్రమోషన్ అందుతుంది. అయితే ట్రాన్స్ఫర్ కూడా మీరు కోరుకున్న ప్రదేశానికి జరగడం జరుగుతుంది. ఉద్యోగంలో మీ తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీకు పూర్తిగా లభిస్తాయి. పనిలో ఒత్తిడి పెరిగినప్పటికీ మీ యొక్క చాకచక్యమైన నేర్పరితనం కారణంగా పనిని సులువుగా పూర్తి చేయగలరు. మీ యొక్క పనితీరు ఇతరులను ఆకర్షించుకునే విధంగా ఉంటుంది. ఉద్యోగంలో పై అధికారుల మెప్పుని పొందుతారు. కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. మీరు ఈ నెలలో ఒక కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. వివాహపరంగా ధనుస్సు రాశి వారికి ఈ సమయం మధ్యమ ఫలితాలను ఇవ్వనుంది. ఈ సమయంలో వివాహ సంబంధాలు కుదిరిన ఈ రాశి వారికి వివాహం జరిగే సమయం వచ్చేసరికి కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న తగాదాలు ఏర్పడతాయి. ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలి అనుకునే ధనుసు రాశి వారికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీ మనసులో మాటను మీ కుటుంబ సభ్యులతో పంచుకోవడం ద్వారా మీ కుటుంబ సభ్యుల అంగీకారం అనేది లభిస్తుంది. మీరు కోరుకున్న వ్యక్తిని కుటుంబ సభ్యుల అంగీకారంతో ఎటువంటి గొడవలు లేకుండా వివాహం చేసుకోబోతారు. మీ దాంపత్య జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ధనుసు రాశి వ్యాపారస్తులకు ఈ సమయంలో మంచి వ్యాపారం ఉంటుంది. అదే సమయంలో వారికి ఆటంకాలు, పనిభారం అధికమవుతాయి. వీరికి మంచి ఆదాయం కూడా ఉంటుంది. వ్యాపార పరంగా ధనుసు రాశి వారికి మధ్యమ ఫలితాలు ఏర్పడనున్నాయి. వ్యాపార ప్రయత్నాలు పెరుగుతాయి. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే వారికి ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ యొక్క నూతన వ్యాపార ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. చేస్తున్న వ్యాపారాలు వృద్ధి చేయాలి అనుకునే ధనుసు రాశి వారు ప్రారంభంలో మీ వ్యాపార ప్రయత్నాలు కాస్త మందకొడిగా సాగినప్పటికీ రానున్న కాలంలో మీ యొక్క వ్యాపార అభివృద్ధి ప్రయత్నాలు మరింత మెరుగుపడతాయి. మీ యొక్క వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. పెట్టుబడిదారులు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడి పెట్టడం ఎంతో అవసరం. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. విదేశాల్లో వ్యాపారం ప్రారంభించాలి అనుకునే మీ యొక్క కల నెరవేరుతుంది.
మీరు చేస్తున్న వ్యాపారం విదేశాలకు ఎగుమతవుతాయి. మీ యొక్క వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకునేవారు మీ యొక్క భాగస్వాములను ఎంతవరకు మీతో కలిసి వ్యాపారం చేయాలి అనుకుంటున్నారు, కీలక నిర్ణయాల్లో నిపుణుల సలహాలు తీసుకుని భాగస్వామ్య వ్యాపారం చేయడం ద్వారా శుభ ఫలితాలని పొందుతారు. భాగస్వామ్య వ్యాపారం చేయాలి అనుకునేవారు ప్రతి విషయాన్ని భాగస్వాములతో చర్చించడం, అందరి మద్దతుతో నిర్ణయాలు తీసుకోవడం ఎంతైనా అవసరం. ధనుస్సు రాశి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఈ సమయంలో మీ యొక్క ఆసక్తి మొత్తం చదువు పట్ల పెట్టినట్లయితే అనుకున్న విజయాలను సాధిస్తారు. ఎంతో కాలంగా ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారు ఈ అమూల్యమైన సమయాన్ని వృధా చేసుకోకుండా ఉపయోగించినట్లయితే ప్రభుత్వ ఉద్యోగం మీదవుతుంది. చదువు కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునే ధనుస్సు రాశి వారికి ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఈ సమయంలో మీ యొక్క కలలు నెరవేరుతాయి. ధనుస్సు రాశి వారు ఇతరులకు కుయుక్తులకు లొంగరు. అయితే వీరు పొగడ్తలకు లొంగిపోతారు. కాబట్టి ఎవరైనా వీరిని ఏదైనా విషయాల్లో పొగుడుతున్నట్లయితే వీరు వెంటనే ఎదుటి వారి యొక్క బుట్టలో పడిపోతారు. ఎదుటి వారు వీరి యొక్క వీక్నెస్ ని పట్టుకొని వారి యొక్క పనులు పూర్తి చేయించుకుంటారు. ధనుస్సు రాశి వారు ఏదైనా పనిని కార్యసిద్ధితో పూర్తి చేయాలి అనుకుంటారు. పని చేసేటప్పుడు ఎవరైనా వీరిని అవహేళన చేసినట్లయితే అది ఎంతటి పనైనా సరే వెంటనే దాన్ని వదిలేస్తారు. వీరి యొక్క తొందరపాటు నిర్ణయం కారణంగా అనేక బాధలు పడతారు. ధనుసు రాశి స్త్రీలకు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్గా ఉండాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. తమ అవసరాల కోసం, ఇతరత్ర విషయాల కోసం కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేకుండా తామే స్వయంగా సంపాదించుకోవాలని నిరంతరం ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇలాంటి ధనుసు రాశి స్త్రీలకు ఈ సమయం అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీ యొక్క కలలు నెరవేరుతాయి. మీ ఇంట్లో సభ్యుల మీద ఆధారపడకుండా మీకు మీరుగా సంపాదించుకునే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మీరు చేస్తున్న ఉద్యోగం కారణంగా మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అంతేకాకుండా మీ సొంత కాళ్ళపై మీరు నిలబడాలి అనుకునే మీ కోరిక నెరవేరుతుంది. ధనుస్సు రాశి స్త్రీలకు కుటుంబ విషయాలతో పాటు బయట విషయాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ధనుస్సు రాశి వారు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనుస్సు రాశి వారు ఈ సమయంలో రక్తపోటుకు సంబంధించిన బాధలతో ఇబ్బంది పడతారు. ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా స్త్రీల విషయానికి వచ్చినట్లయితే వారు ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. సమయానికి ఆహారం అలాగే సరైన నిద్ర ఎంతో అవసరం. కుటుంబ సమస్యల కారణంగా ఆరోగ్యపరంగా ఇబ్బందులను ఎదుర్కొంటారు. మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం ధనుస్సు రాశి వారు ప్రతి బుధవారం విష్ణు సహస్రనామాలను పఠించాలి. పచ్చటి వస్త్రాలు ధరించి విష్ణు సహస్రనామాలను పఠించడం ద్వారా మరిన్ని సత్ఫలితాలను పొందుతారు. ప్రతి శుక్రవారం లక్ష్మీధార స్తోత్రాన్ని పఠించడం ద్వారా శుభాలను పొందుతారు. వినాయకుణ్ణి పూజించడం ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మీరు తలపెట్టిన ప్రతి కార్యం ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, రానున్న 5 రోజుల్లో ధనుస్సు రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు, మరిన్ని సత్ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ధనుసు రాశి వారు ఉన్నట్లయితే వెంటనే ఈ వీడియోని వారితో షేర్ చేసుకోండి. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అందుతుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.